హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ, వంకాయ ఫ్రై కాదు, ఇగురు కాదు, పులుసు కాదు, అలాగని ఏమంటారు మరి? సింపుల్గా అయిపోయేది, ఇంచుమించు ఎప్పుడే అనుకోండి, ఈజీగా ఉంటుంది, త్వరగా చేసుకోవచ్చు, కలుపుకోవడానికి బాగుంటుంది. మరీ ఫ్రై లాగా కాకుండా, మరీ నీళ్ళు పోసి వండుకునేటట్టు కాకుండా ఉంటుంది అన్నమాట. అలా ఉండేటట్టు చేస్తున్నాను. మీరు కూడా చూసి ట్రై చేసి రుచి చూసి చెప్పండి. వెరైటీ. కొంచెం నీళ్ళలో సాల్ట్ వేసుకోవాలండి. ఫస్ట్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా కోసుకోవాలి మనం వంకాయని. ఇలాగా పొడవుగా ఉందనుకోండి, అలా సగానికి చేసుకుని ఇలా 4 ముక్కలు కోసేసుకుని వేసేసుకుంటే, నీళ్ళల్లో సాల్ట్ వేసుకుంటాం కాబట్టి కండ్ర అనేది రాదు. కొంచెం లేట్ అయినా పర్లేదు. వంకాయలు బాగున్నాయి, మెత్తగా, చాలా మృదువుగా, లేతగా, కొయ్యడానికి చాలా ఈజీగా ఉంది. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు మనం కారపొడి కానీ లేదంటే నువ్వులు పొడి చేసుకుని అదైనా చల్లుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఏమీ అవసరం లేదండి. కూరలాగా కాకుండా వాటర్ పోయకోకుండా ఇలా నీళ్ళల్లో వేసేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఉప్పు నీళ్ళలో వేసేసి కడిగేసుకుంటే చాలా శుభ్రంగా ఉంటుంది. ఇలా 2-3 సార్లు నీళ్ళు పోసి కడిగేసుకుంటే బాగుంటుంది, శుభ్రంగా తెల్లగా వచ్చేస్తాయి. నెయ్యి కాగింది, మూకుడు పెట్టి ఆయిల్ పోసా.
ఉప్పు పసుపు అన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తే మగ్గిపోద్దండి. 5 నిమిషాల కంటే ఎక్కువ ఉండదు వేపుడు, వేపుడు కాని కూర. వాటర్ అయినా అవసరం లేదు కదండి, ఇది కూర కాదు కదా. వేపుడు కూడా అంటే బాగా రోస్ట్గా చేస్తే నా దృష్టిలో వేపుడు. ఇది రోస్ట్గా ఉండదు, మనం రైస్లో కలుపుకొని కూరలాగా కలుపుకొని తినేసేలాగా ఉంటుంది అన్నమాట. బాగా రోస్ట్గా ఉండదు. చక్కగా మగ్గి నూనెలోని ఉప్పు కారం వేసి నూనెలో మగ్గిన తర్వాత చక్కగా చాలా బాగుంటుంది అది. మీరు కూడా ట్రై చేయండి. ముఖ్యంగా మా పిల్లలకి తెలుస్తుంది అనేసి నేను వీడియో చేసి పెడుతున్నాను.
వీడియోలు చేస్తున్నాం కానీ ఎవరో చూడట్లేదండి. ఈ మధ్యకాలంలో చేయటం కూడా మానేసాం. శ్రమపడి చేసి తీసి అన్ని రకాలుగానే కష్టపడి పెడుతుంటే ఎవరూ చూడట్లేదు. చాలా ఈజీగా ఉంటుందండి ఇది. వంకాయ 5 నిమిషాల్లో అయిపోతుంది. చక్కగా మగ్గిపోయిందంటే అయిపోయినట్టే. మనం రోస్ట్గా కూడా వేపుకోవాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా అన్ని తాలింపులో మనకి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తాలింపులోని నేను పెద్దగా తాలింపులో ఏమీ వేయను. మనకు ఏది అందుబాటులో ఉంటే అదే వేస్తాను. నేనైతే చూశారు కదా, ఒక 3 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పసుపు, ఉప్పు. కొద్దిగా మగ్గిన తర్వాత కారం వేస్తాను. తర్వాత పల్లీలు, కొబ్బరి పొడి చేసింది ఉన్నది ఇంట్లో, అది పైన కొద్దిగా చల్లుతాను అన్నమాట. అన్నంలో కలుపుకున్నప్పుడు కమ్మగా చాలా బాగుంటుంది. అస్తమాను పులుసులు ఇగురులు పెట్టుకోం కదండి, అప్పుడప్పుడు ఇలాగా ఎప్పుడు కాకుండా ఎప్పుడు చాలామందికి తెలిసే ఉంటుంది అనుకోండి, సింపుల్గా ఉంటుంది అనేసి తెలియని వాళ్ళకి ఈజీగా ఉంటుంది అని చేయటం. ప్రతి ఒక్కళ్ళు అన్ని కూరలు చేసేస్తున్నారు, అన్ని వంటలు చేస్తున్నారు, తెలియదంటూ ఏమీ లేదు. అలాగని అందరూ చేస్తున్నారు కదని ఇలాంటివి ఎవరు చేయలేదనుకోండి, అది ఎవరికి తెలియదు. అందరూ చేసేస్తున్నారులే అనేసి మనం కూడా ఎందుకు అని మానేసామనుకోండి, చిన్న చిన్నయే కదా అనేసి పట్టించుకోరు. పెద్ద పెద్ద వంటలు అయితే చేసి వీడియోలు పెడతారు కానీ ఇలాగా సింపుల్గా అయిపోయి ఏం చేసి పెడతాంలే అనుకుంటారనమాట. అదే ఏదో శాస్త్రం చెప్తారు కదా, వాళ్ళు పెడతారని ఏళ్ళు, ఏళ్ళు పెడతారని వాళ్ళు శివరాత్రికి ఎవరో ఏమి పెట్టక వాళ్ళని నిరోమయంగా అలా నిలబడిపోతారండి. వాదా పంతాల కింద ఇప్పుడు అందరూ, ఇప్పుడు నేను అంటున్నాను కదండి, యూట్యూబ్లో అందరూ చేసి పెట్టేస్తున్నారు, అందరూ అన్ని రకాలుగా చేస్తున్నారు అని. అలాగే అందరూ అనుకుంటారు. శివరాత్రికి ఎవరు ఇలాంటి చిన్న వంటలు ఎవరో చేయరు. చికెన్లు, ఫ్రైలు, మటన్లు, చేపలు, పులుసులు, ఇలా పెద్ద పెద్ద కూరలు, పెద్ద పెద్ద వంటలు అయితే కారం వేస్తున్నానండి ఒక అర స్పూను. చూసారా ఎలా ఉందో? ఫ్రై అంటే రోస్ట్గా చేసుకునేదే ఫ్రై నా దృష్టిలో. ఇది నీళ్లు పోయకుండా చక్కగా ఇలాగా మగ్గితే చాలా రుచికరంగా చాలా బాగుంటుంది. కొబ్బరి పల్లీలు పొడి అండి.
చూసారా ఎంత కలర్ఫుల్గా, ఎంత చూస్తుంటేనే నోరు ఊరిలాగా ఉంది. అయిపోయిందండి. వేడివేడి అన్నంలో వంకాయ ఏమనాలి వేపుడు అంటే మనం ఇంకా రోస్ట్గా కాకోకుండా మనం అన్నంలో కలుపుకునేటట్టు చేసుకోవాలన్నమాట సింపుల్గా. బాగా రోస్ట్గా వేపేసుకున్నాం అనుకోండి, అన్నంలో కలుపుకోవడానికి వీలు ఉండదు. వేడివేడిగా ఉంది కదా. వాటర్ పోయకుండా కూర నా దృష్టిలో. ఎన్ని రకాలుగా చెప్తుంది ఏంటని అనుకోకండి, దీనికి పేరేం పెట్టాలో తెలియక అన్ని రకాలుగా చెప్తున్నాను అనమాట. వంకాయలు కూడా చాలా మగ్గిపోయి నిజంగానే చాలా బాగుందండి. పొగుడుకుంటాం కాదు, ఇదేం పెద్ద వంట ఏం కాదు కదండి. సింపుల్గా ఒక 10 నిమిషాల్లో అన్నీ రెడీ అయిపోయే వంటకం అన్నమాట. కోసుకుని పొయ్యి మీద వేసుకోవడమే, ఒక 5 నిమిషాల్లో మగ్గిపోద్ది. వంకాయ ఎంతసేపు అండి ఉడకటం. సూపర్ వంకాయ ముక్క. తెల్ల వంకాయలు అయితే చాలా బాగుంటుందండి. ఈ తెల్ల వంకాయలు నల్ల ఏమి కాదు, కానీ ఇలా చేసుకుంటే నల్ల అయినా తెల్ల అయినా పర్లేదండి, ఏ అయినా బాగానే ఉంటాయి. మనం తినడానికి రుచికరంగా ఉండాలి, నోటికి బాగుండాలి, కలుపుకోవడానికి ఇలాగా అన్నంలో కలిసేటట్టు ఉండాలి. చూసారా, ఎప్పుడైతే ఇలా కలవదు కదండి అన్నం. వంకాయ ఎలా వండుకున్నా బాగుంటుందండి.
బాయ్ అండి. అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. చాలా కొద్దిగా కారం ఎక్కువైంది, అయినా పర్లే బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. బాయ్ అండి. మళ్ళీ చేయగలిగితే ఇంకో వీడియోలో కనిపిస్తాను. ఆహా ఏమి రుచి తినరామై మరచి, రారాజుల్లో రారాజే వంకాయ కూరండి, మహారాజండి వంకాయ కూరండి. అంతా అయిపోయి పాట పాడుతుంది ఏంటి అనుకుంటున్నారా మీరు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. బాయ్ అండి.